నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి ఈరోజైతే చక్కగా చేపల పులుసు పెట్టాను. ఏం చేప అనుకుంటున్నారా? పులస చేప అండి. పులసల పులుసు చక్కగా రెడీ అయిపోయింది. రెడీ అయిన తర్వాత మీకు చూపిస్తూ చెబుతున్నాను. మరి వీడియో తీద్దాము అనుకున్నాను. ఇక్కడ అలికిడి ఎక్కువగా ఉంది. మరి అలికిడి పడితే చూడరంట కదా, మరి అలాగా యూట్యూబ్ ఒప్పుకోదంట కదా, కాబట్టి ఇప్పుడు తీస్తున్నానండి. అలికిడైతే తగ్గిందని చక్కగా పులస చేప తీసుకొచ్చారండి వేళ మా వారు. మరి తెచ్చిన తర్వాత మళ్ళీ మనం క్లీనింగ్ చేసేసుకుని మరి కొంచెం పసుపు, కారం, కొద్దిగా ఉప్పు, నూనె పెట్టేసి కుదిపేసి ఓ పక్కన పెట్టేయాలి ఒక అరగంట. పెట్టిన తర్వాత మరి దీనికి పులుసుకి కావాల్సింది ఉల్లిపాయ. మనకి ఎంతైతే పులుసు చేపను బట్టి ఉల్లిపాయ వేసుకుంటాం కదా, చక్కగా ఆ ఉల్లిపాయ ముక్కలు కోసేసుకుని అందులో కొద్దిగా పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసి వేయించేయాలి. ఉల్లిపాయ వేయించాం కదా కూరకి, అలానే ఎర్రగా వేయించేయాలి. అందులోనే మనం నేను తయారు చేసుకున్న మసాలా ముద్ద, మళ్ళా కొంచెం కారం, ఉప్పు, పసుపు అన్నీ వేసేసి మరి అది వేగేటప్పుడే చక్కగా ఎక్కువ కొత్తిమీర కూడా వేసేసి అది మిక్సీ పట్టేస్తాను అన్నమాట. బాగా వేయించేసిన తర్వాత మిక్సీ పట్టేస్తే అది మళ్ళా ఈ గిన్నెలో వేసి మళ్ళా నూనె వేసి చక్కగా ఇలాగా మనం తిప్పుతూ ఉంటే మంచి గ్రేవీలాగా వస్తుంది. అప్పుడు మనం ఉప్పు కారం పెట్టుకుని పక్కన పెట్టుకున్న పులుసు ముక్కలు ఇందులో వేసేసుకోవాలి. వేసేస్తే అప్పుడు కొంచెం అటు ఇటు ఇటు కదుపుతూ ఉండుండగా చింతపండు గుజ్జు తీసుకుని వేసుకోవాలి. అలాగా ఉడికేటప్పుడు చక్కగా మనం ఆ కూరను బట్టి ఒక వంకాయ పడుతుందా, రెండు వంకాయలు పడతాయా, వంకాయ కూడా తప్పనిసరిగా వేయాలి. తర్వాత అది ఉడుకుతూ ఉంటుండగా బెండకాయలు బెండకాయలు కూడా తప్పనిసరిగా వేయాలి. ఈ పులసలు పులుసు పెట్టాం కదా, ఈ పులస చేప కన్నా ఈ బెండకాయ ముక్క రుచిగా ఉంటుందండి. అందుకను తప్పనిసరిగా కొత్తిమీర, కరివేపాకు దట్టంగా వేయాలి. నూనె కూడా ఘనంగా పడుతుందండి. అందుకే మనం ఏం కూర చేసినా ఏమంటారో తెలుసా, పులసల పులుసులాగా ఉంది చూస్తుంటేని, చాలా బాగుంది అంటారన్నమాట. అంటే పులసల పులుసు రుచి ఉంటుంది, రుచికి తగ్గట్టు కంటికి అందంగా కూడా కనపడుతుంది. కానీ తప్పనిసరిగా పులస అయితే కొనుక్కుని తినడం చాలా మంచిదండి. రోగ నిరోధక శక్తి అనేది మన ఒంట్లో పెరుగుతుంది అన్నమాట. ఎంత రేట్ అయినా కూడా మరి పోటీ పడి కొనుక్కుని వండుకుని తింటారు. దాని రుచి అంత గొప్ప అన్నమాట. పులస అంటే మాటలు కాదండి. మరి మాకు మా చిన్నతనంలోనే మా నాన్నగారు అప్పట్లోనే ఇరవై రూపాయలు పాతిక రూపాయలు అంటే పెద్ద పెద్ద ఏమటండి తెచ్చేవారు. అప్పుడే అంత రేట్, బోల్డ్ రేట్ అని లెక్కది. ఇప్పుడు పుస్తులు అమ్ముకుని పులస తినాలి అనే పేరు వచ్చేసింది. ఎందుకంటే వేలు వేలు లచ్చ లచ్చలు పలుకుతుందండి పులస చేప. కానీ పులుసు ఇంత పులుసు వేసుకుని అన్నమంతా తినేయచ్చండి. అంత రుచి, అంత గొప్ప స్మెల్. కొత్తిమీర దట్టంగా తగిలించి ఇలా పులుసు పెడితే చాలా బాగుంటుందండి. మీకు ఏంటి ముక్క చూపించట్లేదు అనుకుంటున్నారు? ఇదిగో వంకాయ ముక్కలు, ఇవేమో బెండకాయలు. చక్కగా పులస చేప ముక్క చూపించిన ఇదిగోనండి. దీని ఆకారమే ఇంత బాగా ఉంటుందన్నమాట. మరి తాజాదేమో చాలా బాగుందండి. తాజాగానే ఉంటాయిలేండి, ఎందుకంటే రేటు పలుకుతాయి కదా, మరి మంచిగానే వస్తాయి. చక్కగా పులుసు అయితే రెడీ అయిపోయింది మనకి. మరి వేరే గిన్నెలోకి మార్చేసుకుంటాను, ఎందుకంటే సేవండి పాత్ర కదా. ఎప్పుడు కూడా సేవండి పాత్రలో వండుకున్న వంట వేరే దాంట్లోకి మార్చేసుకోవాలి. సేవండికి పొక్కే గుణం ఉంటుందన్నమాట. ఆ పొక్కు అనేది మన ఆహారంలోకి వెళ్ళకూడదు, మనకు ఆరోగ్యం దెబ్బతింటది. కానీ వాడుకోవచ్చు, వాడుకు ఈ పాత్రలో వాడకూడదని లేదు. వండిన తర్వాత తీసేయాలి. రైస్ అయితే అక్కర్లేదు ఇలాంటి కూరలో, ఎందుకంటే ఇందులో పులుపు ఉప్పు ఉంటుంది కదా, దానివల్ల సిమెంట్ అనేది పొక్కుతుంది అనమాట. అది ఒక పొక్కులాగా వస్తుంది. అది అంటే అదేనండి, ఒక ఆ సేవెండ్ అనేది మనకి కొంచెం పిండిలాగా కలిసిపోతుంది ఈ తినే ఐటెంలో. దానివల్ల మనకు మంచిది కాదు అని. అంటే కూర తీసేసుకుంటే ఏ సెడ్డా ఉండదండి. అయిపోయిన తర్వాత గిన్నెలోకి కూర తీసేసుకోవాలి. కానీ వండుకోవటానికి ఈ పాత్రే చాలా బాగా ఉంటుంది, ఎందుకంటే దలసరిగా ఉంటుంది కదా. పులసల పులుసు మట్టి దేకలో కూడా పెడతారండి, మట్టి పాత్రల్లో కూడా పెడతారు. నాకు మట్టి పాత్రలు ఉన్నాయి, కానీ నేను ఇందులోనే పెట్టాను. ఎప్పుడు ఇందులో పెడతానండి నేను. చక్కగా చూసారా, ఇలా ఒక ముక్క వేసి కొంచెం అన్నం పెడితే బాగుండు అనుకుంటున్నారా? ఒకటి చెప్పనా మీకు, ఈ పులస చేప ముక్క కన్నా ఈ పులుసు కోసమే మనం ఇష్టపడతాం. పులుసు అనేది ముళ్ళండి, బాగా ముళ్ళుంటాయి. పిల్లలకి పులుసు వేసి పెడితే సరిపోతుంది. ముక్కేస్తే ముళ్ళు గొంతుక్కి అడ్డపడుతుందండి. ఒకవేళ ఎప్పుడైనా గొంతుక్కి ముళ్ళు అడ్డపడింది అనుకోండి, ఏం చేస్తారు? చక్కగా పొడాన్నం ఉంటుంది కదా, కూర కలపన అన్నం ఒక ముద్ద చేసేసుకుని ఆ ముద్ద ముద్దలాగా నవలకుండా మింగేయాలి. ఆ ముళ్ళు అనేది కిందకి దిగిపోతుంది. మరి చిన్నప్పుడు పిల్లలం అలా చేస్తూ ఉంటే మేము గమ్ముని అడ్డపడిపోతే పెద్దవాళ్ళు అలా ముద్ద చేసి ఇచ్చేవారు, మింగేస్తే దిగిపోయేది అనమాట. అది ఒక చిన్న చిటకా. చూసారా, పులసల పులుసు చూస్తూ ఉంటే అబ్బా అనుకుంటున్నారా, నోరు ఊరుతుందా? అవునండి. మరి మీకు ఎవరికన్నా లభిస్తే చక్కగా ఇలా చేసుకోండి. చూసారు కదా, నచ్చింది కదా, ఇంతేనండి. చేసే విధానం కూడా చెబితే విన్నారనుకో చేసేసుకుంటారు. పూర్వం ఎవరు చేసి చూపించేవారండి. ఏమండి ఇది ఇలా ఎలా చేసుకోవాలి అని అత్తగారిని కోడలు అడిగినా, మరి ఎవరన్నా వచ్చి ఇంట్లో పెద్దవాళ్ళని అడిగినా, అమ్మ ఇది ఇలా చెయ్యి, అది అలా చెయ్యి, ఇది ఇలా చేసిన తర్వాత అలా చెయ్యి, అలా వండు అని చెప్పేవారు. అది వినేసి చేసేసుకునేవారు. ఇప్పుడు అంటారా యూట్యూబ్ ఏదో మనకి ఇంత గొప్ప సౌకర్యం ఇచ్చింది కదండి, అలాంటప్పుడు చక్కగా చూసేసి అందులో చేసేసుకుంటున్నారు. అది అలాగా వాళ్ళకి ఎవరు చేసింది నచ్చిందో అలా చేసేసుకుంటున్నారు. కానీ పూర్వం మాకులా చేసే వాళ్ళు ఉన్నారంటే అలా చేసుకుందామని అనుకునే వాళ్ళు ఒక్కళ్ళు లేరండి. పూర్వంలాగే చేసుకుంటే ఆరోగ్యం సుమి. ఇందులో నేనేమి దట్టమైన మసాలాలు వేయలేదండి. ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయి, అల్లం వేయకూడదు చేపలో. చేప ముక్క విడిపోతుంది అన్నమాట. ఒక సిగును మటన్కే తప్ప అల్లం చేపలకి అల్లం పెట్టకూడదు. అలా పెడితే ఇలా ముక్క ముక్కలాగా ఉండదన్నమాట. అయితే నేను అన్నీ వేసి చేసిన మసాలా ముద్ద ఉంటుంది, ఆ మసాలా ముద్ద వేసేసానండి ఇవాళ చక్కగా. మరి మంచి కారం, మసాలా కారం ఎన్నో ఎన్నో వేసేస్తూ ఉంటారు, కానీ కాదండి, నేను చక్కగా మన ఇంట్లో తయారు చేసుకున్నది వేసుకున్నాను, మసాలా కారం కూడా వేసుకున్నాను అనుకోండి. మరి ఒక్కొక్కరు చేసేది ఎలాగంటే ఒక స్పూను ధనియాల కారం, ఒక స్పూను మరి జీలకర్ర, ఒక స్పూను గరం మసాలా, అన్ని రకాలు వేసేస్తారు. అవన్నీ వేసేస్తే ఏంటో చెప్పమా అన్నట్టు అయిపోతుంది, దీని రుచే మిస్ అయిపోతామండి. అలాగా కాదు, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయి, ఇందులో అల్లం వెయ్యం కాబట్టి చక్కగా అది మిక్సీ పట్టేసుకోండి. ఉడికేటప్పుడు అంత ముద్ద వేసేయండి, మీ ఇంట్లో ఉన్న కారం వేసేయండి. పులుసు ఎందుకు బాగోదో నన్ను అడగండి, నేను చెప్తాను. చాలా బాగుంటుందండి. చూసారా, నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి మరి.